ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, అర్ధిస్తున్న చూడగానే నా బంగారు విగ్రహాన్ని తాకు, తప్పకుండా నువ్వు ఊహించినటువంటి పెద్ద శుభవార్తను నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. సందేశాన్ని ఎందుకు తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక ఎవరైతే చూడ్డానికి వచ్చారో తప్పకుండా మన వీడియోకి ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి మీకు అర్చన అయితే చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సమస్యలు అనేటివి మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయన్నమాట. వాటి వల్ల చాలా బాధపడుతూ ఉంటాము. ఆ సమస్యల నుండి ఎలా బయటపడాలో తెలియక చాలా సతమతం అవుతూ ఉంటారండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం అనేది చెప్తారండి గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది ఉంటుంది. గురువుగారి నెంబర్ వచ్చేసి 8333855161. ఎలాంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, ధన సమస్య, విడాకులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా పిల్లల పొరపాట్లు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. ఏ సమస్య ఉన్నా సరే సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒకసారి తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అర్థిస్తున్నా చూడగానే నా బంగారు విగ్రహం తాకు అని నిన్నెందుకు చెప్తున్నానో తెలుసా? ఎప్పుడూ కూడా ఎన్నో సమస్యలతో ఎన్నో కష్టాలతో జీవితాన్ని గడుపుతూ వస్తున్నావు. ఇక జీవితంలో సంతోషాలు ఉన్నాయా లేవా అనేటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆందోళనలు నీ మనసులో వ్యక్తపరుచుకుంటూ ఆలోచిస్తూ ఉంటున్నావు. నీ మనసును పాడు చేసుకోవద్దు. నిర్మలంగా స్వచ్ఛంగా నీ మనసును ఎవరో ఎందుకు చెడగొడుతున్నారో తెలుసా? నీకు నువ్వుగా వారికి ఏదో ఒక విధంగా అంటే నీ మనసులో ఉన్నటువంటి బాధను వారితో పంచుకోవడమే నువ్వు చేస్తున్నటువంటి పెద్ద తప్పు. చూడు, ఎవరిని కూడా ఎక్కువగా నమ్మేటువంటి రోజులు కాదు ఇవి. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు, అలాగే ఎవరి ఆనందాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు. కాబట్టి నీ బాధ గురించి పట్టించుకునేవారు ఎవరు కూడా లేరు. నిజం చెప్పాలంటే నీ బాధను అర్థం చేసుకొని నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళు, నిన్ను ఆపద నుండి గట్టెక్కించేవారు ఎవరో తెలుసా? నువ్వు మనస్ఫూర్తిగా నమ్మినటువంటి నీ దైవమే. నిజం. ఎవరి గురించి కూడా ఎక్కువ ఆలోచించొద్దు. తప్పుగా మాట్లాడినటువంటి నీకు ఈ కష్టాలు సమస్యలు కొత్తవి కాదు కదా. చూడు, ఓర్పు సహనం అనేవి నీకు మొదటి నుంచి ఎప్పుడూ కూడా నిండుగా ఉంటాయి. అలాగే ఎప్పుడు కూడా జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నావు, ఒంటరిగా పోరాడావు. నీ సమస్యలను, నీ కష్టాలను చూసి ఇతరులు ఎగతాళి చేశారే తప్ప ఆ బాధను వాళ్ళు అనుభవించితేనే కదా తెలిసేది నీ బాధ అంటే ఏంటి అనేది. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టం ఇక చాలు. ఎప్పుడు నీకు బంగారు భవిష్యత్తును నేను తప్పకుండా అందించబోతున్నాను. ఇక ఇన్ని రోజులు ఎన్నో కష్టాలను చవిచూశావు, ఎన్నో జ్ఞాపకాలను ఎప్పుడూ కూడా ఆలోచించుకుంటూ ప్రతి ఒక్కరోజు కూడా అలా జరిగింటే బాగుండు, ఇలా ఉండింటే బాగుండు, అందరిలాగానే నా జీవితం కూడా సంతోషంగా ఉంటే బాగుండని ఎన్నో రకాలైనటువంటి కలలను నువ్వు కన్నావు. కాబట్టి ఇప్పటి నుంచి నీ కలలన్నీ నెరవేరబోతున్నాయి. అలాగే నీ చుట్టూ ఉన్నవారితో నీ సమస్య ఏమిటో చెప్పుకొని వారి ముందు నిజంగా ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి ఒక దిశలో నీవు ఇరక్కపోయావని చెప్పాలి. అలాగే వారి ద్వారా నీకు కాస్త ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే నమ్మిన వారిని ముంచడం అనేది ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విద్యే. అయితే నిజం చెప్పాలంటే ఎవరినైతే నమ్మి నువ్వు పూర్తిగా వారి కోసం ఇప్పటి వరకు ఎన్ని త్యాగాలు చేశావో, వారి కోసం ఎన్ని ఎన్ని విధాలుగా నీవు కష్టాలను అనుభవించావో, అలాగే వారి కోసం నువ్వు సంపాదించినటువంటి ధనాన్నంతా కూడా ఇప్పటి వరకు వృధా చేశావో అదంతా కూడా ఏమాత్రం ఫలితం లేకుండా పోయాయి. ఎందుకో తెలుసా? వారందరూ కూడా తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వారిలాగా నీ నుండి వారు లాభాలను పొంది ఇప్పుడు నిన్ను చూసుకుంటూ హేళన చేసుకుంటూ నవ్వుకుంటున్నారు. అలాగే నిన్ను ఏదైనా కానీ ప్రమాదం పొంచి ఉంచేలా, అంటే నీకు ఏదైనా ప్రమాదం వస్తే బాగుండు, నిన్ను చూసి హేళన చేసి నువ్వు సంతోషంగా ఉంటే ఓర్వలేని వాళ్ళు ఎంతోమంది బాధపడితే చూస్తూ ఆనందించాలని ఉన్నారు చూడు. ఈ సాయి నీకు అండగా ఉండగా వారి కలలన్నీ కూడా గుగ్గిపాలు చేస్తాను. వారికి ఎప్పుడు ఏ విధంగా సమాధానం ఇవ్వాలో నాకు బాగా తెలుసు. అయితే నువ్వు కనీసం వారి గురించి కూడా ఎప్పుడు కూడా పట్టించుకోకుండా, వారి చెడును కూడా కోరుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ పోతూ ఉన్నావు చూడు, అదే నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి మనసుకు, అలాగే మంచి మనసుకు నిదర్శనం. నీ మంచితనమే నీవు ఎప్పుడూ కూడా శ్రీరామ రక్షగా నిన్ను కాపాడుతూ ఉంటుంది. ఇదే ఇప్పుడు కూడా జరిగింది చూడు. ప్రతిరోజు కూడా ఈ విభూతిని ఎప్పుడు కూడా ధారణ చేస్తూ ఉండు. అలాగే నీకు ఏదైనా కానీ ఆందోళనగా ఉందంటే, లేదా ఎక్కడికైనా బయటకు వెళ్ళాల్సినటువంటి సమయం నీకు వచ్చిందంటే కనుక, అత్యవసరమైనటువంటి కొన్ని పనులకు నువ్వు వెళ్ళవలసినప్పుడు, అవసరం ఏర్పడినప్పుడు ఏమాత్రం మర్చిపోకుండా ఇదిగో తప్పకుండా నా విభూతిని ధరిస్తూ ఉండు. అలాగే ప్రతినిత్యం కూడా నిర్మలంగా ఉంచుకునేందుకు మనసును కాసేపు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని నువ్వు పొందాలంటే పూజా మందిరంలో సమయం గడుపు. ఎలాగో ప్రతిరోజు కూడా నా ముందు దీపారాధన చేస్తూ ఉంటావు. అలాగే నీ బాధలన్నీ, మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా చెప్పుకుంటూ ఉంటావు. కాకపోతే నీకున్నటువంటి కొన్ని పనుల రీత్యా నువ్వు హడావిడిగా ఏదో పూజ చేశానంటే చేశాను, బాబా దగ్గర కూర్చున్నానంటే కూర్చున్నాను, కాసేపు ఆయనకు నా బాధను చెప్పుకున్నాను, ఈ విధంగా ఉంటున్నావే తప్ప నిజం చెప్పాలంటే నీ మనసంతా కూడా ఇప్పుడు ఎక్కువ ఆందోళనలు దేనిపై ఉన్నాయో తెలుసా? నీ ముందున్నటువంటి కష్టం, అలాగే నీ కోసం వస్తున్నటువంటి ఏదైనా కానీ, అంటే ఒక సమస్య తర్వాత మరొక సమస్య వస్తుందని నువ్వు పూర్తిగా దాని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉండడం. కాబట్టి ఇప్పుడు నీవు ఎక్కువగా దైవ నామస్మరణ చేస్తూ ఉండు. నీ మనసులో ఉన్నటువంటి ఆ ఆలోచనలు, ఆందోళనలు వాటన్నిటినీ కూడా నాకు అప్పగించావు. వాటి గురించి నేను చూసుకుంటాను. ఇక నువ్వు వాటి గురించి పూర్తిగా మర్చిపో. కేవలం నేనున్నాను, నీకు మనస్ఫూర్తిగా నమ్మితే చాలు. కాబట్టి ఆ నమ్మకాన్ని నేను మాత్రం ఏమాత్రం వమ్ము చేసుకోకుండా జాగ్రత్తగా నిన్ను రక్షించుకోవడమే నా బాధ్యత. నీవు నన్ను ఏకాగ్ర చిత్తంతో ఎప్పుడూ కూడా ధ్యానిస్తూ ఉంటే చాలు. నీకు ఈ సాయి అనేటువంటి ఒక గొప్ప అనుభూతి నీకు ఏ విధంగా ఉంటుందో తప్పకుండా నేను చవి చూపించేటువంటి బాధ్యత నాది. ఇప్పటి వరకు నువ్వు పుట్టినప్పటి నుండి పడుతున్న ఉన్నటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ ఇవన్నీ కూడా నీకు కొత్త ఏం కాదు కదా. ఇప్పుడు నీకు రాబోతున్నటువంటి కష్టం కూడా పెద్దదేం కాదు. ఎందుకంటే నిన్ను నీ నుండి లాభం పొందిన వారు నీకే హాని తలపెట్టాలని చూస్తున్నారు. కాబట్టి వారి నుండి ఆ కష్టం నీకేమీ రానివ్వకుండా, పెద్దదిగా కాకుండా నేను నిన్ను జాగ్రత్తగా రక్షించుకుంటాను. కొంచెం అంటే కొంచెం ఓపికతో ఉండు. నీ పని ఏదో నువ్వు చూసుకుంటూ వెళ్ళు. అలాగే ఎవరితో కూడా నీ సమస్య కానీ లేదంటే నువ్వు పడుతున్నటువంటి ఆవేదన కానీ వారికి వ్యక్తపరచొద్దు. తప్పకుండా నువ్వు వెళ్ళే దారిలో గొప్ప లాభాన్ని, విజయాన్ని సాధిస్తావు. అది కూడా రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో. ఇప్పుడు మాత్రం కాస్త కష్ట సమయం అనే చెప్పాలి. కాబట్టి ఈ సమయంలో నువ్వు నిర్మలంగా అలాగే ఆందోళన చెందకుండా, ఎక్కువగా ఆలోచించకుండా నీ మనసును ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకో. అలాగే ఎవరి నుండి కూడా నీకు ఎలాంటి హాని రాదని నేను నీకు మాటిస్తున్నాను. ఎవరైనా నీకు హాని తలపెట్టాలని చూస్తే వారే ఇబ్బందులో తప్పకుండా పడేటువంటి బాధ్యతను ఎదుర్కొంటారు. అలాగే ఇబ్బందులో కూరుకుపోతారు. అలాగే మనది అని రాసిపెట్టుంటే ప్రపంచంలో ఎక్కడున్నా కానీ మనల్ని వెతుక్కొని ఏ విధంగా వస్తుందో అంటే అది వస్తువైనా మనిషి అయినా, అలాగే నీదని రాసిపెట్టుంటే గొప్ప జీవితం ప్రపంచంలో ఎక్కడున్నా సరే నేను తప్పకుండా వెతుక్కొని మరీ రాబోతుంది. ఇన్ని రోజులు నువ్వు పడినటువంటి కష్టానికి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని ఈ బాబా నీకు చూపించబోతున్నాడు. ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల నుండి బాబా బాబా అంటూ అనుకుంటూ నిన్ను తప్ప మరెవరిని కూడా నమ్ముకోకుండా నీపై కొండంత ఆశను నమ్మకాన్ని పెట్టుకున్నటువంటి నాకు ఇప్పటి వరకు ఎలాంటి లాభం కానీ ఆనందం కానీ నువ్వు ఎప్పుడూ కూడా ఇచ్చింది లేదు బాబా అంటూ ఉంటావు కదా, ఆ మాటలన్నీ కూడా వమ్ము చేసి నీకు నిజమైనటువంటి ఆనందం ఏమిటో, మంచి ఆనందకరమైనటువంటి జీవితం ఏ విధంగా ఉంటుందో అవన్నీ కూడా నీకు తప్పకుండా పరిచయం చేస్తాను. అలాగే త్యాగం యొక్క ఫలితం ఎప్పుడూ కూడా వృధా కాదు, తెలుసుకో. నీ తలరాతను తప్పకుండా మార్చేటువంటి బాధ్యతను ఈ బాబా ఎప్పుడూ కూడా నీకు ఇస్తున్నాడు. గొప్ప శుభవార్తలతో ఎన్నో రకాలైనటువంటి సంతోషాలను నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. అయితే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, జీవితం అనేది చాలా రకాలైనటువంటి సమస్యలలో చిక్కుకొని పోతూ ఉంటుంది. అంత మాత్రానికి నువ్వు భయపడితే ఇంకా ఈ జీవితాన్ని ఎలా ఈదగలవు? ఎప్పుడు కూడా కష్టాలనేటివి మనుషులకు వస్తుంటాయి, పోతుంటాయి. భగవంతుడికే తప్పలేదు కష్టాలు. మానవ మాత్రులం మనమెంత చెప్పండి. అలాంటప్పుడు కష్టాలను ప్రతి ఒక్క జీవి అనుభవించక తప్పదు. ఈ ప్రపంచంలో ఏ జీవి ఏ రూపంలో పుట్టినా కూడా దానికి తగినటువంటి కష్టం భగవంతుడు ఇచ్చే ఉంటాడు. దానికి తగినటువంటి సంతోషం కూడా ఇచ్చే ఉంటాడు. సంతోషాన్ని అనుభవించిన రాత ఉన్నప్పుడు కష్టాన్ని అనుభవించే రాత కూడా తప్పకుండా స్వీకరించాలి. కష్ట సుఖాలను సమానంగా స్వీకరించినప్పుడు మనకు తప్పకుండా సంతోషం అనేది మనకు చేరువలో ఉంటుంది. అలా కాదు, కేవలం నేను సంతోషాన్ని అనుభవించాలంటే నువ్వు పూర్వజన్మలో ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి పనులను చేస్తే తప్ప ఈ జన్మలో సంతోషాలను పూర్తిగా అనుభవించలేవు. ఎప్పుడూ కూడా కష్టాన్ని ఎన్నో రకాలుగా నమ్మినటువంటి నీ భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా మర్చిపోకుండా జీవితంలో ప్రతి ఒక్కరిని కూడా బాధ పెట్టకుండా చూసుకుంటూ ఉండు. తప్పకుండా నీకంతా కూడా మంచి జరుగుతుంది. నీ బంధం ద్వారా నువ్వు తెలుసుకున్నది ఏమిటి? ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల నుండి నీవు నీ బంధం ఎంత సంతోషంగా ఆనందంగా కలిసిమెలిసి ఉన్నారు చెప్పండి. అలాంటప్పుడు లేనిపోని చిన్న చిన్న అనుమానాలు, కోపమో లేదంటే అసలు ఏమాత్రం కూడా అవసరం లేనటువంటి వాటి కోసమో మీరిద్దరూ గొడవ పడడం, లేదంటే మీ ఇద్దరిలో ఒకరికొకరు అర్థం చేసుకోకుండా ఎప్పుడు కూడా చిన్న చిన్న విషయాలను ఒకరికొకరు గౌరవించుకోకుండా ఎప్పుడు కూడా గొడవలు ఆడుకుంటూ ఉంటే మిమ్మల్ని చూసి మీ బిడ్డలు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు? ఒకసారి ఆలోచించండి. మీ ప్రవర్తన అలా ఉంటే మీ పిల్లల ప్రవర్తన ఎలా అవుతుందో. ఇలా రోజు గొడవలు పడి చివరికి దాన్ని పెద్ద సమస్యగా మీకు మీరే సృష్టించుకుంటున్నారు. ఆ తర్వాత ఒకసారిగా ఆ బంధాన్ని మీరు ఎప్పుడైతే దూరం చేసుకుంటారో అప్పటి నుండి అయ్యో నేను ఆ రోజు ఈ విధమైనటువంటి తప్పును చేయకుండా ఉండి ఉంటే బాగుండేది కదా అని ప్రతి క్షణం ప్రతిరోజు కూడా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ ఇలా చేస్తే బాగుండేది, అలా చేయకపోతే బాగుండేదని ఆలోచించుకుంటూ బాధపడడం కంటే మీరు తప్పును తెలుసుకున్న తర్వాత మరలా తిరిగి ఎందుకు వారి దగ్గరకు వెళ్ళి మీ తప్పును మీరు ఒప్పుకోవడం లేదు? క్షమాపణలు చెప్పుకోకూడదు చెప్పండి? అదేమైనా పెద్ద తప్ప? అలా కాదు కదా. ఎప్పుడు కూడా మన బంధాన్ని ఒకరికొకరు గౌరవించుకుంటూ ఒకరిపై ఒకరు ఎప్పుడు కూడా ప్రేమానురాగాలతో కనుక ఉంటే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మిమ్మల్ని చూసి మీ బిడ్డలందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఒకవేళ మీరు పదే పదే గొడవలు పడుకుంటూ ఉంటే కనుక వారు కూడా మిమ్మల్ని చూసి అలా ఉండాలేమో అనుకునే విధంగా మీకు మీరే వాళ్ళను అలా తయారు చేస్తున్నారు. అలా ఎప్పటికీ కూడా చేయకండి. కనీసం మీ బిడ్డల ముందు సంతోషంగా ఉండండి, సంతోషాన్ని పంచండి. జీవితంలో ఎవరు ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియనటువంటి కాలం కదా. అలాంటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఉన్నటువంటి చిన్నపాటి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సంతోషాలను ఆనందాలను గడుపుతుంటూ జీవితాన్ని గడుపుకుంటూ రావాలి. అలా అయితే సంతోషంగా మనం జీవితాన్ని అనుభవించగలం. బంధంలో ఎప్పుడు కూడా ఆనందంగా ఉండేటువంటి రోజులు కానీ మంచి మంచి పనులు చేసుకుంటూ వారిని మీరు మిమ్మల్ని వారు గౌరవించుకుంటూ ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటేనే ఆ బంధం నిలబడుతుంది. ఒకవేళ మీలో ఏదైనా కానీ చిన్న చిన్న అనుమానాలు కానీ లేదంటే ఒకరికి తెలియకుండా ఒకరు ఏదైనా కానీ మనసులో పెట్టుకొని అనుమానాలు కానీ ఇలా ప్రవర్తిస్తూ ఉంటే దాన్ని వెంటనే ఒకరోజు కాకపోయినా తర్వాత రోజైనా ఆ మనసులో ఉన్నటువంటి విషయాన్ని వారితో వ్యక్తపరచండి. అంతే తప్ప దానిని మనసులో అది జరిగిందో లేదో, జరుగుతుందో లేదో, అది నిజమో కాదో తెలియకుండా మీ కళ్ళతో అయితే చూడరు కదా. కాబట్టి అది జరిగిందో లేదో అని అనకుండా అనుకోకుండా ఎప్పుడు కూడా తప్పకుండా అన్నీ కూడా మంచి జరుగుతాయి అనేటువంటి దృక్పథాన్ని మీలో మీరే అలవర్చుకోండి. ఎవరో ఏదో చెప్పారని చెప్పిన వెంటనే ఒక్కసారిగా అడిగి తెలుసుకోండి, అర్థం చేసుకోండి, చూడండి. ప్రతి జీవితంలో ప్రతి బంధంలో అల్లరి చేసుకునేటువంటి బంధం ఉండాలి, అలాగే అలక చూపేటువంటి బంధం కూడా ఉండాలి. అదంతా కూడా కేవలం అరక్షణంలో మాత్రమే ఆవిరైపోయేటువంటి కోపాలుగా ఉండాలి. కానీ ఎప్పుడూ కూడా ఎక్కువ కోపాన్ని ఎక్కువసేపు పెట్టుకొని జీవితాన్ని మీకు మీరే నాశనం చేసుకోకండి. ఇలా జీవితాంతం కూడా దెబ్బలాడుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకోకుండా దూరం చేసుకొని మరలా వారి కోసం బాధపడుతూ మిమ్మల్ని మీరు బాధ పెట్టుకునేలా మాత్రం ఉండకూడదు. అలాగే మనల్ని చూసి ఒకరు నేర్చుకునేలాగా మన ప్రవర్తన ఉండాలి, కానీ వీళ్ళలాగా ఉండకూడదు అనేటువంటి ధోరణిని అలవర్చుకోకూడదు. అనుబంధమే ఎప్పుడూ కూడా ఉండాలి. అలాగే అదృష్టం కూడా నీ దగ్గర నిండుగా ఉండవచ్చు, కానీ వాటితో పోల్చుకుంటే నీ దగ్గర నీ అనే నా అనుకునేటువంటి బంధాలను ఎంతవరకు నువ్వు పొందగలిగావు?
వారి ప్రేమను, వారి గౌరవాన్ని, అలాగే వారితో కలిసి జీవించినటువంటి రోజులను ఏ విధంగా నువ్వు పొందగలిగావు, అది చాలదా బంధానికి ఉన్నటువంటి అదృష్టం అంటే? కేవలం డబ్బుతోనో అని కొనవచ్చు అని అనుకుంటారు. ఆ డబ్బుతో కొనలేనివి కూడా చాలా ఉంటాయి ఈ లోకంలో. కాబట్టి ఎప్పుడు కూడా డబ్బు ఉంటే లేదంటే మనకు అదృష్టం కలిసి వస్తుందనే గర్వంతోనో మనల్ని మనం ఎక్కువ చేసుకొని మన బంధాలను మనం దూరం చేసుకోకూడదు. నమ్మకం గొప్పదా, ఇష్టం గొప్పదా అని అంటే నిజం చెప్పాలంటే నమ్మకమే గొప్పది. ఎందుకంటే ఒక మనిషి మీద ఇష్టం కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉండొచ్చు. కానీ నమ్మకం అనేది పెంచుకుంటే మాత్రం అది జీవితాంతం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా చేస్తుంది. నమ్మకం చాలా విలువైనది. మనం నమ్మకాన్ని ఎప్పుడు కూడా కోల్పోకూడదు. ఒక మనిషి మీద ఇష్టం కొంతకాలమే ఉంటుందేమో కానీ ఒక మనిషిని నమ్మితే ఆ తర్వాత కలిగేటువంటి ఇష్టానికి కూడా ఆయుష్ వందేలుగా ఉంటుంది. అవునా కాదా? నిజం చెప్పాలంటే మిమ్మల్ని మీరు ఒకరిపై ఒకరు నమ్మకాన్ని ఏర్పరచుకొని ఆనందంగా ఉండాలి. అదేమంటే నా ముందు కూర్చొని దుఃఖిస్తూ ఉంటావు బాబా, కనీసం నువ్వైనా వారి మనసును మార్చవచ్చు కదా, కనీసం వారిని నన్ను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం అనేది చేసే విధంగా చేయొచ్చు కదా అని నువ్వు నన్ను అడుగుతావు. అసలు నువ్వు మాత్రం ఎప్పుడు వారిని అర్థం చేసుకొని ప్రవర్తిస్తున్నావు? నువ్వు ఎంతవరకు వారి వద్ద నిజమైనటువంటి ఇష్టాన్ని, నిజమైనటువంటి శ్రద్ధను చూపిస్తున్నావు? ఎప్పుడూ కూడా నీకు ఇష్టం ఉండదు. అలాంటి ప్రవర్తనను ఎప్పుడూ అలవర్చుకొని ఇలా గడుపుతూనే జీవితాన్ని వస్తున్నావు. అలా ఎప్పటికీ కూడా ఉండొద్దు. ఎప్పుడూ కూడా నమ్మకాన్ని, ఇష్టాన్ని వ్యక్తపరిచావు చెప్పు. అదంతా కూడా ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ముందు మనం అన్ని విధాలుగా సరిగ్గా ఉన్నామా లేదా అనేది చాలా ముఖ్యం. తర్వాత మనం ఇతరుల నుంచి ఎదుటి సమాధానాన్ని ఆశించాలి. అలా కాకుండా మనమే సరిగా లేనప్పుడు వారికి మనము నీతులు చెప్పినా మాత్రం ఏముంటుంది చెప్పు? అలా ఎప్పటికీ కూడా చేసుకోవద్దు. వింత ఏమిటంటే మనల్ని మనం ఏ విషయంలోనూ కూడా ఒప్పుకోం. మనం చేసేటువంటి పనుల గురించైనా కావచ్చు, లేదంటే మనం చేసేటువంటి తప్పుల గురించైనా కావచ్చు. సరైనవి కేవలం మనకు మాత్రమే నచ్చేవే కాబట్టి ఒకరి క్యారెక్టర్ను మనం ఎక్కువగా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండడమే మనం చేసుకునేటువంటి తప్పు. కాబట్టి ఎప్పుడైతే సరైన మార్గంలో మనం ప్రయాణిస్తూ ఉండాలి. సరైన విధంగా అంటే మనలో ఉన్నటువంటి తప్పొప్పులను, ఎదుటివారి తప్పొప్పులను సరైనటువంటి విధంగా సమానంగా ఎప్పుడైతే చూస్తామో అప్పుడు మనలో ఉన్నటువంటి అహంకారం కూడా ఆవిరైపోతుంది. జీవితంలో సంతోషంగా ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణిని ఎప్పుడూ కూడా అలవర్చుకోవచ్చు. బాబా అంటే ఏమిటి, ఆయనని మనం ఏ విధంగా అర్థం చేసుకోగలం?
ఆయన మనల్ని కంటికి రెప్పలా సదా కూడా మనల్ని రక్షిస్తూ ఉంటారు. మన మనసులో ఉన్నటువంటి బాధను అర్థం చేసుకుంటారు. ఆ బాధను మన నుండి తీసివేయడానికి మన ద్వారానే ప్రయత్నాలు చేపిస్తాడు ఉంటాడు. ఒక కాపలి వాడిలాగా ఎప్పుడూ ఎల్లవెల్లలా మనల్ని ఆయన రక్షించుకుంటూనే ఉంటాడు, చూసుకుంటూ ఉంటాడు. మరి అంతటి పరమాత్ముని ఉండగా మనం ప్రతి క్షణం కూడా ఎందుకని దేని గురించి ఎక్కువగా బాధపడుతూ ఉండాలి? మనకు దూరమైనవి ఏదైనా కానీ, వస్తువైనా కానీ, బంధమైనా కానీ, ఏదైనా కానీ మనం దూరం చేసుకున్నవే తప్ప భగవంతుడు మాత్రం ఎప్పుడూ మనల్ని వారిని దూరం చేసేటువంటి పరిస్థితులకైతే తీసుకురాడు. అది మనం చేసే పనులపైన ఆధారపడి ఉంటుంది. మనం ఎంత ఆత్రంగా బాబా తను మన వ్యక్తిగా ఉంటే ఎప్పుడూ కూడా మన నుంచి దూరమైపోకూడదు అనేటువంటి అనుకుంటూ ఉంటాము. కానీ ఎప్పుడు కూడా మనం చేసుకున్నటువంటి తప్పొప్పుల వలనే మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా భగవంతుడు అందరికీ ఒక సరైన మార్గానికి ఎంచుకోవడానికి దారి చూపిస్తాడు. అందులో ప్రయాణించడం నీకు ఇష్టమా లేదా అనేది కేవలం నీపై ఆధారపడి ఉంటుంది. అందరికీ ఎప్పుడు కూడా భగవంతుడు సహాయాన్ని అందించాలని అనుకుంటూ ఉంటాడు. మనం చేసేదాన్ని బట్టి మన ప్రవర్తన అనేది తప్పకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించిన నీకు ఇకపై అన్ని సంతోషాలని ఈ సందేశం ద్వారా తెలియపరచడానికి వచ్చాను. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన బ్లాక్ కలర్లో రెడ్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే అలానే గంట సింబల్ కూడా వస్తుందండి. దానిపైన క్లిక్ చేస్తేనే నేను మీకు ఆల్ బెల్ అనేది నోటిఫికేషన్ వస్తుంది, యాక్టివేషన్ అవుతుంది. తప్పకుండా నేను బాబాగారి కొత్త సందేశాలను పెడుతున్నప్పుడల్లా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి ఫస్ట్ వస్తుందన్నమాట. అప్పుడు అందరూ కూడా వినవచ్చు. వినడమే కాదు, ఇంకొంతమంది సాయి భక్తులకు కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.